హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నడ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప పాన్ ఇండియా స్థాయిలో మంచి హైప్ క్రియేట్ చేసుకుంటోంది. నెవర్ బిఫోర్ అనేలా భారీ తారాగణం, మైథలాజికల్ కథనంతో ఈ ప్రాజెక్ట్ తెలుగు చిత్రసీమలో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా సినిమాలో ప్రభాస్ కీలక పాత్రలో నటిస్తుండడం విశేషం. ఇప్పటికే మోహన్ లాల్, అక్షయ్ కుమార్ ఫస్ట్ లుక్స్ విడుదల కాగా ప్రభాస్ పాత్రపై సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. తాజాగా కన్నప్పలో ప్రభాస్ పాత్రకు సంబంధించి ఆసక్తికరమైన అప్డేట్ లీక్ అయింది. ప్రభాస్ ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ లో కూడా సర్ప్రైజ్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఆ సాంగ్ ను గణేష్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసినట్లు తెలుస్తోంది. ఆ పాట డివోషనల్ సాంగ్ అని సమాచారం. భక్తి నేపథ్యంతో తెరకెక్కిన ఈ పాట ప్రభాస్ ఎంట్రీ సీన్ అని ప్రచారం. ఇందుకు సంబంధించిన వివరాలు కమేడియన్ ఆరి ద్వారా లీక్ అవడం విశేషం. ఈ పాటకు శివతాండవం నేపథ్యం ఉండొచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రభాస్ నందీశ్వరుడి పాత్రలో నటిస్తున్నట్లు ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. దీంతో ఈ పాటలో ప్రభాస్ శివుడిని ఆరాధిస్తూ తాండవం చేస్తారేమో అన్న ఆసక్తి పెరిగిపోయింది. సినిమాలో ప్రభాస్ పాత్రపై పూర్తి స్పష్టత రానప్పటికీ ఈ అప్డేట్ ఆయన పాత్రపై అంచనాలను రెట్టింపు చేస్తుంది. మరోవైపు మంచు విష్ణు ఈ ప్రాజెక్టుపై ఎంతో ప్రేమతో పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభాస్ పాత్రను సరైన సమయంలో రివీల్ చేస్తానని ఆయన గతంలో ఒక సందర్భంలో తెలిపారు. ఇక కన్నప్ప చిత్రాన్ని ఏప్రిల్ నెలలో విడుదల చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రభాస్ పాత్రతో పాటు సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో బయటకు వచ్చే అవకాశం ఉంది. కన్నప్ప చిత్రంలో ప్రభాస్ పాత్ర సినిమాకే ప్రధాన ఆకర్షణగా మారనుంది. భారీ కథనం, విశేషమైన నటీనటులు, గ్రాండ్ మేకింగ్ తో ఈ చిత్రం ప్రేక్షకులను కొత్త అనుభవంలోకి తీసుకెళ్లనుందని మేకర్స్ చెబుతున్నారు. మరి సినిమా ఏ స్థాయిలో క్లిక్ అవుతుందో చూడాలి. ఇవంటి ఇవాల్టి షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.